యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశిష్యులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మానవుని జీవితంలో చెడు సహవాసము మంచి నడవడికని చెడుపును అనే వచనం మనకు తెలిసిన మన జీవితాల్లో అక్రమ మార్గంలో నడుచు వారితోనే మనము స్నేహాలు చేస్తుంటాం, సహోదరత్వాన్ని మనము కలిగి ఉంటాం. అలాంటి వారి నుంచి మనం తొలగిపోతేనే గాని మన జీవితాల్లో ఉన్న త్రోవలు సరాలము కావు. ఇంత గొప్ప ఆత్మీయ సత్యాన్ని మనం తెలుసుకోవాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందడం ద్వారా కలుగుతుంది. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ వినయ్ కుమార్ గారు మరియు రత్న కుమారి గారు, వారి కాకినాడ ఈస్ట్ గోదావరి డిస్టిక్ వాస్తవ్యులు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, వినయ్ కుమార్ గారు రత్న కుమారి గారి కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం తండ్రి. వారు మీ ద్వారా ప్రేరేపింపబడడాన్ని బట్టి ప్రవ్వా, ఈరోజు చేసిన సహాయాన్ని బట్టి ఎవరైతే ప్రవ్వా అక్రమ మార్గంలో ఉన్న వారితో సహవాసం కలిగి ఉన్నారో వారి నుంచి తొలగిపోయే ఆత్మీయ అనుభవంలోకి నడిపించే అవకాశాన్ని దయచేశారు. ఏ త్రోవలైతే వారి జీవితాల్లో సరిగ్గా లేవో అవన్నీ సరళమయ్యే అవకాశాన్ని అనుగ్రహించినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం. ప్రవ్వా వినయ్ కుమార్ గారిని, రత్న కుమారి గారిని దీవించి ఆశీర్వదించండి. వారి బిడ్డలు ప్రవ్వా రూత్ ఏంజిల్ జాస్మిన్ కొరకే ఎంటెక్ చదువుతుంది. అదే విధంగా మరొక కుమార్తె ప్రవ్వా గ్రేస్ ఎస్తర్ మెడిసిన్ చదువుతుంది. ఈ బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలకు మంచి భవిష్యత్తుని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని, ఆయుష్ని మీరు అనుగ్రహించి బలపరచమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. ఈ కుటుంబం మీ ద్వారా ప్రేరేపింపబడడాన్ని బట్టి, ఈరోజు వీరు చేసిన ఈ సహాయాన్ని బట్టి ప్రవ్వా మీరు మమ్మల్ని ప్రత్యేకంగా ఏర్పరచుకున్నారని, మా ప్రతి కష్టంలో మా ప్రతి శ్రమలో ప్రవ్వా మీరు మమ్మల్ని ఏర్పరచుకున్నారు అని ఆత్మీయ అనుభవంలోకి నడిపింపబడితే ప్రవ్వా మా జీవితాల్లో ఉన్న ప్రతి సమస్యని మీకు అప్పగించగా మా జీవితాల్లో విజయాన్ని పొందుకుంటామనే ఆత్మీయ అనుభవంలోకి ఈ రక్షణ సువార్త ద్వారా మాకు నడిపిస్తున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. ఈ కుటుంబాన్ని ఈ రోజు వాక్యం విని రక్షణ పొందాలని తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, ఈ కుటుంబానికి వినయ్ కుమార్ గారు, రత్న కుమారి గారు, వారిద్దరు బిడ్డలు రూత్ ఏంజిల్ జాస్మిన్ మరియు గ్రేస్ ఎస్తర్కి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము తండ్రి, నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను. హగ్గయి గ్రంథం రెండో అధ్యాయం ఇరవై మూడో వచనం, అదేవిధంగా ఆజ్ఞ మిమ్మును మీరు దేవునికి అప్పగించుకొనుడి. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదమూడో వచనం. తండ్రి ఆజ్ఞానుసారంగా మేమందరం జీవించే అనుభవంలోకి నడిపించి ఈ వాగ్దానము ప్రభువా మా జీవితాలు మేము గ్రహించి గుర్తించి ప్రభువా మీరు మమ్మల్ని ఏర్పరచుకొని ఉన్నారు అని ఒక ప్రత్యేక ఆత్మీయ అనుభవంలోకి నడిపింపబడి ప్రభువా ఈ లోకంలో మీకు వెలుగుగా మీకు సాక్షులుగా జీవించే అనుభవంలోకి ప్రతి బిడ్డని మీరు నడిపించి బలపరిచి దీవించి ఆశీర్వదించమని, ఈ కుటుంబాన్ని దీవించమని, రక్షణ పొందబోతున్న బిడ్డలను దీవించి వాక్యం వింటున్న ప్రతి బిడ్డని దీవించి వాగ్దానం నెరవేర్చమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
హృదయాంతరంగములో నుంచి నిన్ను స్తుతించి ఆరాధించే కృపను మీరు మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నాయన, అల్పులము, అయోగ్యులము, ఎందుకో పనికిరాని వారము ప్రభు, అపరాధముల చేత దోషముల చేత నాయన చనిపోవలసిన మమ్మల్ని నాయన మీ అపారమైన ప్రేమ కృప కనికరము చేత నాయన సిలువలో ప్రశస్తమైన రక్తము కార్చి ప్రభువా నన్ను మమ్మలను రక్షించి క్షమాభిక్ష మీరు మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు స్తోత్రాలు. నాయన స్తోత్రమయ ఈ రాత్రికాల సమయంలో నిండు హృదయంతో నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. నాయన మరొకసారి నీ పాద సన్నిధికి వస్తున్నాం, నీ వాక్యము ధ్యానించాలని ఆశపడుతున్నాం ప్రభువా. కొన్ని నిమిషాలు నీ వాక్యము ధ్యానించాలని ఆశపడుతున్నాం. వినగలిగిన చెవులు, గ్రహించే మనస్సు మీరు మాకు దయచేయండి. ప్రతి విధమైన డిస్ట్రాక్షన్ని మీరు తీసివేసి ప్రభువా, పరిశుద్ధాత్మదేవ, capture every heart and soul and mind tonight. ప్రభువా, ఈ రాత్రి ఒక అద్భుత కార్యము జరుగును గాక అని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. నిస్పృహ, నిరాశ, కృంగుదలలు ఉన్నవారు లేవనెత్తబడును గాక. నాయన సమస్యలలో ఉన్నవారు ప్రభువా వారికి పరిష్కారం దొరుకును గాక. అనారోగ్యంగా ఉన్నవారు ప్రభువా ఇక్కడి నుంచి ఒక ఆశ నిరీక్షణతో నాయన స్వస్థపరచు యెహోవా నా పక్షాన ఉన్నాడు అనే విశ్వాసంతో ఇక్కడి నుంచి వెళ్ళును గాక అని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. నాయన కన్నీరుతో ఎవరైనా వచ్చి ఉంటే, గుండె చెదిరి గుండెకు గాయమై ఉండి ఉంటే ప్రభువా గాయములు కట్టువాడు నీవు నాయన. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ నాయన నీలో ఆనందించి వారు ఇక్కడి నుంచి వెళ్ళును గాక అని ప్రార్థన చేస్తున్నాను. మొట్టమొదటిసారిగా ఎవరైనా వచ్చి ఉంటే ప్రభువా నీ వాక్యంలో ఉన్న శక్తి చేత వారిని తాకండి నాయన, వారు స్పందించే కృపను మీరు దయచేయమని అడుగుతూ నీ కుమారుడైన యేసు ప్రభు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. యేసు అనుచరులను ప్రేమించి, నాన్నగారిని ప్రేమించి, యేసు అనుచరులు సేవను ప్రోత్సహించే సంఘ సభ్యులు సంఘము కాబట్టి మరొకసారి నిండు హృదయంతో ఆ అమ్మగారు, మా అమ్మగారు కృపావరం గారి తరఫున, తమ్ముడు భక్త్ సింగ్ గారి తరఫున, యేసు అనుచరుల సంస్థ పక్షాన మిషనరీ సంస్థను, యేసు అనుచరులు అనే మిషనరీ సంస్థను మీరు ప్రోత్సహిస్తున్నందుకు నిండు హృదయంతో వందనాలు చెల్లిస్తున్నాను. మంచి దేవుని వాక్యంలోకి వెళ్దాం. ఎందుకు కృతజ్ఞత చెల్లించాలి? Why we have to be thankful to the Lord? దేవునికి కృతజ్ఞత మనం ఎందుకు చెల్లించాలి?
ఏ పరిస్థితుల్లో దేవుని కృతజ్ఞత చెల్లించాలి, ఎటువంటి పరిస్థితుల్లో దేవునికి మనం కృతజ్ఞత, దేవుడు మనకి ఏం చేశాడు కాబట్టి మనం దేవుని కృతజ్ఞత చెల్లించాలి. కృతజ్ఞత కలిగిన హృదయంతో మనం దేవునికి ఇవ్వాలి. దేవునికి ఇయ్యాలి అనగా ప్రశ్న ఏ రీతిగా ఇయ్యాలి అని ఎవరైనా వారు థింక్ చేస్తూ ఉంటే మీకు ఆన్సరు ఇంకొక మూడు నాలుగు పాయింట్లో ఇవ్వబడిన సమయంలో నేను మీకు ఇవ్వాలని ఆశపడుతున్నాను. చూడండి, చదవబడిన వాక్య భాగము కొరింథీయులకు రాసిన రెండో పత్రిక, పౌలు గారు కొరింథీ సంఘానికి రాస్తూ కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఎనిమిదో అధ్యాయము verse one two and three. తమ్ముడు వర్స్ వన్,
సహోదరులారా, మాసిదోనియ సంఘములకు
సహోదరులారా, మాసదోనియా సంఘములకు అనుగ్రహింపబడి ఉన్న
అనుగ్రహింపబడి ఉన్న దేవుని కృపను గూర్చి మీకు తెలియజేయుచున్నాను.
అది ఒక నిమిషం. బైబిల్ చదివేటప్పుడు I'm a student of the Bible. నేను ఎప్పుడు ఎక్కడ చెప్పినా సరే వెరీ కేర్ఫుల్గా, మన బైబిల్ దేవుని వాక్యం ఎటువంటి వాక్యం అంటే it's like a gold mine. Gold mine. America దేశంలో ఇరవై మూడు సంవత్సరాలు ఉన్న తర్వాత అరిజోనా అనే ప్రాంతంలో there is a gold mine. ప్రతి ఒక్కరూ ఎనీబడి can go, permission తీసుకొని లైసెన్స్ తీసుకొని అక్కడికి వెళ్ళి మీకు దొరికి దేవుని మహాకృపలో దొరికితే మీరు ఎంతన్నా డిగ్గింగ్ చేసుకోవచ్చు. అలాగా కొంతమంది కొన్ని సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, పన్నెండు పదిహేను సంవత్సరాలు తవ్వి తవ్వి తవ్విన తర్వాత ఒక అంత చిటికెడంత బంగారం దొరికిన సందర్భాలు ఉన్నాయి. దేవుని వాక్యం ఎటువంటిది అనగా it is a gold mine. The more you dig the more you find. The more you dig the more you find. నేను you know నాన్నగారు గోటాల అనే ప్రాంతం ఈస్ట్ వెస్ట్ గోదావరి వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడంటే మనకు ట్యాప్స్ వచ్చేసాయి, బోరింగ్ వచ్చేసాయి, కానీ నూతులో నుంచి ఎవరన్నా నీళ్లు తోడారా ఎప్పుడన్నా? చూడండి ఎంత తో అమ్మ ఎంత తోడుతా ఉంటే అంత. నేను చిన్నప్పుడు ఊరికి సమ్మర్ హాలిడేస్కి ఊరికి వెళ్ళేవాళ్ళు. ఊరికి వెళ్తే తాటాకుతో అది తాటాకుతో చేద కట్టించేవారు, ఏదో ఇలా బ్యూటిఫుల్గా ఉండేది అది. దానితో తోడుతూ ఉంటే అసలు మనకి ఇప్పుడు బిస్లరీ కాదు, ఆస్లరీ ఏది పనికిరాదు అంతే, అసలు అంత స్వీట్గా ఉండేది. దేవుని వాక్యం అటువంటిది అనమాట. The more you dig, the more you pull, the more gold mine. ఇక్కడ మనం బైబిల్ చదివేటప్పుడు ఎప్పుడన్నా మీరు చదివేటప్పుడు you have to be very attentive, very కేర్ఫుల్గా చదవాలి. ఇక్కడ మొదటి వచనంలో మనం చూసినట్లయితే ఇక్కడ మాసదోనియా సంఘము గురించి, మాసదోనియాకి దేవుడు అనుగ్రహించబడిన కృపను గురించి పౌలు గారు మాట్లాడుతున్నారు. He is giving an example of the church of Macedonia. నా మన హృదయాభిలాష, they should talk about church. తమ్ముడు మళ్ళొకసారి చదువుమా.
మాసిదోనియ సంఘములకు అనుగ్రహింపబడి ఉన్న
అది మనం ఏమనుకోవాలా? చర్చ్కు అనుకూరబడి ఉన్న దేవుని ప్రేమ గురించి అది అలా చదవాలి, అలాగ అనుకోవాలి మనం.
మీకు తెలియజేయు.
That should be our goal. Our goal, we should set an example. We should set an example. మనం ఒక మాదిరికరమైన సంఘముగా ఈ ఈ రాష్ట్రంలో లేకపోతే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎవరైనా దేని గురించన్నా మంచి చెడు కాదండి బాబు, మంచి. ఏదన్నా మంచి మాట్లాడుకోవాలంటే ఎవరి గురించి మాట్లాడాలా? ఏ చర్చ్గా ఉండాలి అనగా ఏదైనా మంచి గురించి మాట్లాడి, ఏదైనా ఆ గొప్ప సంగతులు, ఏదైనా ఆత్మీయత, ఏదైనా విశ్వాసత, ఏదైనా ఆ సంఘము, ఇటువంటి సంఘముందా అని మాట్లాడితే ఏ సంఘం గురించి మాట్లాడాలి? మన చర్చ్ అనాలి. You have to own it. నా సంఘం అనాలి. నా సంఘం గురించి రోషము కలిగి చెప్పాలి. నా సంఘం గురించి మాట్లాడాలి. అన్న స్పర్జన్ అన్న, they have to talk about my church. America దేశంలో New Vision Baptist Church, Southern Baptist చర్చ్లో పనిచేసేవాడిని. I was so proud to be a member of New Vision Baptist Church. I was so proud. నేను I want I like to dress well. కొంతమందికి తెలుసు, చెల్లెళ్ళకి తమ్ముళ్ళకి, I like to dress well. అమెరికాలో I used to wear New Vision Baptist Church అని లోగో పెట్టుకుని వెళ్ళేటువంటి ప్రతి ఒక్కరు, మా పాస్టర్ అనేటాడు, "Pastor, you can wear a normal shirt." No, I'm proud of my church. Are you proud of your church? అడుగుతున్నాను ఒక మాట, నువ్వు సంఘ సభ్యుడిగా గర్విస్తున్నావా? అంటే గర్వం అంటే వేరే నెగిటివ్ టోన్లో కాదండి బాబు మళ్ళా. It should be the best church. It should be the exemplary church. Let me ask you a question this evening. Are you proud to be a church member? మనం సంఘము లేక, ఆరాధనకు కమ్యూనిటీ లేక, ఒక సంఘ కాపరు లేక, ఫెలోషిప్ లేక బాధపడుతున్న దినాల్లో ఎక్కడికి వెళ్ళి ఆరాధించాలి? ఆ రేకుల షెడ్లో I preach many times. ఆ కింద రేకుల షెడ్లో సమ్మర్లో ఆ చెమటలు కారుకుంటూ మనము ఆరాధించిన దినాల్లో God has given a beautiful sanctuary. Are you proud to be a church member? Are you proud for what God has done in your life? ఇక్కడ పౌలు గారు అంటున్నారు, I am setting Macedonia church as an example అని అంటూ ముందుకు సాగారు. ఏం చెప్తున్నా ఎలా అనగా
ఎలాగనగా వారు బహుశ్రమ వలన పరీక్షింపబడగా అత్యధికంగా సంతోషించిరి.
పరీక్షింపబడగా ఆ, మరియు నిరుపేదలైనను ఆ, అది నెంబర్ వన్.
మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించెను.
మొట్టమొదటిగా మొట్టమొదటిగా నెంబర్ వన్, వారు చూడండి, వారు that in their great trial of affliction, great trial of affliction, వారు బహు శ్రమలు, బహుశ్రమలు ఏ రీతిగా ఇయ్యాలి?
బహుశ్రమల వలన.
నెంబర్ వన్, మొట్టమొదటిగా మనము ఇచ్చే విధానము ఏ రీతిగా ఉండాలి అనగా, మాసిదోనియా సంఘ సభ్యులని మనం ఉదాహరణగా, we should take an example of the Macedonia church. Macedonia సంఘస్థులు ఏ రీతిగా దేవునికి ఇచ్చారు అనగా, వారు వారికి ఉన్న కష్టంలో, ఇన్ their affliction, వారు బాధపడుతూ వారికున్న ఆ, వారికున్న బాధలో దేవునికి ఇచ్చిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. In their affliction, in their affliction కాదు, మనం అంతా బాగున్నప్పుడు, జాగ్రత్త వినాలన్నమాట, మనం అంతా బాగున్నప్పుడు దేవుడికి ఇస్తాం, మనం దీవించబడ్డప్పుడు దేవుడికి ఇస్తాం, మనకు శాలరీ బాగున్నప్పుడు దేవునికి ఇస్తాం. అంతేగాని మనము బాధలో వెళ్తున్నప్పుడు, లేకపోతే హృదయంలో గాయము కలిగినప్పుడు, మన కుటుంబంలో విషాదము కలిగినప్పుడు, మన మన కుటుంబంలో కష్టం వచ్చినప్పుడు, లేకపోతే మనము when there is let me put it this way, when there is a squeeze in, నేను ఆ, ఈ మాట వింటూ వస్తాను, ఎందుకంటే అనవసరంగా ఈ మతం పుచ్చుకున్నాం అనుకుంటారు. ఏంటమ్మా ఈ మతము మతము మతం ఇంకా పుచ్చుకున్నారు, మతంలో దిగామంటారు. ఫ్లాష్ న్యూస్ కొత్తగా ఎవరన్నా ఫస్ట్ టైం ఎవరన్నా వచ్చి, లేకపోతే if you're growing in faith, Christianity మతం దిగుతాం కాదు, ఇది దిగుతాము ఎక్కుతాం, బండి ట్రైన్ కాదు, ఫ్లైట్ కాదు, లేదంటే బస్సు కాదు. Christianity is not a religion. Knowing the world and travel the world, I'm telling you, Christianity is not a religion. Christianity is a lifestyle of accepting Jesus Christ, the one who lived sinless life and died on the cross for you and me and rose again on the third day, is coming back again to take us to the place where he is. అనగా మనము క్రైస్తత్వము మతము కాదు, క్రైస్తత్వము మార్గము. అందుకనే యేసు ప్రభు వారు అన్నారు, నేనే నేనే జీవము, నేనే మార్గము, నేనే సత్యం. నేను పేర్లు చెప్పను కానీ నేను కూడా టీవీలో ఉన్నాను. ప్రతి Thursday, Friday seven thirty to eight o'clock ఆరాధన ఛానల్లో మాట్లాడుతుంటాను. I'm doing a series. ఈ మధ్యలో టీవీలో అనవసరమైన ఆర్గ్యుమెంట్స్, డిస్కషన్స్ ఏంటంటే అండి, యవనస్తులు మైండ్ చెడిపేసే డిస్కషన్స్ ఎవరు పెడుతున్నారు? తమ్ముళ్ళు ఎవరు పెడుతున్నారు చెప్పండి? అమ్మా బయట వాళ్ళు వచ్చి కాదు, మాలాంటి పాస్టర్సే. ఒకళ్ళు కూర్చొని శాంతకుమార్ గారు అలా చెప్పారంట, నేను దానికి అగ్రిగాను, ఆయన వచ్చి స్పర్జన్ గారు ఇలా, అంటే ఉదాహరణ తీసుకుంటున్నాను. మాలో మేమే ఆర్గ్యుమెంట్, చెత్తా చెదరం. మొన్న కాజీపేటలో యూత్ ర్యాలీలో మాట్లాడుతూ నేను తమ్ముడు ఒక మాట చెప్పాను క్యూ అండ్ ఏ సెషన్లో. ఒక ఒక తమ్ముడు అడిగాడు, అన్న I'm growing in faith, I come from a different faith, I accepted యేసు ప్రభు నేను అంగీకరించాను, వేరే మతం నుంచి నేను వచ్చాను, ఆయనను ఆ నిజమైన దేవుడు అని నేను తెలుసుకున్నాను అన్న. కానీ డిస్కషన్స్ వింటా ఉంటే I'm confused what I should do. I'm telling you, నేను స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్పాను, ఈరోజు కూడా చెప్తున్నాను. I don't weed, I don't endorse. నేను knowing the word, studied the seminary, you know half way through completing the doctorate in theology, I'm telling you, I don't agree and endorse discussions. Paul గారు తిమోతి పత్రిక రాస్తానని చెప్పారు, don't indulge in useless, ఒక ట్రాన్స్లేషన్ ఉంది Amplified, don't indulge in useless discussions. ఎందుకంటే ఆర్గ్యుమెంట్ ఇంక ఎప్పుడన్నా మీరు వేరే మత గురువులు ఇద్దరు కూర్చొని వారి మత గ్రంథం గురించి డిస్కస్ చేస్తాం చూసారా ఎక్కడన్నా? పోనీ ముస్లింలు కానీ హైందువులు కానీ చూసారా? మనోళ్ళకి వచ్చిన కర్మ. ఎందుకంటే they want to prove. ఇంకోటి మధ్యలో యూట్యూబ్ వచ్చేసిన తర్వాత they are more concerned about views. Souls గురించి మర్చిపోయారు, ఆత్మరక్షణ గురించి మర్చిపోయారు. వ్యూస్ కావాలంట. వ్యూస్ ఎవరికి కావాలండి బాబు? వ్యూస్ బాగా వస్తే ఎవరికి వస్తాయి డబ్బులు? మీకు వస్తాయి, మాకు వస్తాయా చెప్పండి? ఎవరికి వస్తాయి? మాకు. మేమేదో చెత్త డిస్కషన్ పెడితే ఈ చెత్త డిస్కషన్ మీరు చూసి మమ్మల్ని ఓ బాగా ఫైనాన్షియల్గా బ్లెస్ చేస్తారు. Don't endorse discussions. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అనగా, people are confused. Paul is saying, I'm taking example as Macedonia in their affliction. వారు బాధలో, కష్టంలో, వారున్న ఇరుకుల ఇబ్బందుల్లో they gave to God. Let me ask you a straightforward question tonight.
కష్ట నష్టాల్లో, ఇరుకుల ఇబ్బందుల్లో నువ్వు కూర్చున్నావేమో. కష్ట నష్టాల్లో, ఇరుకులు సాగరమనే ఈ ఈ ఈ విశ్వాస యాత్రలో నువ్వు ప్రయాణిస్తుండగా, you might have hurt, you might have going through the furnace of fire, but how is your giving? How is your giving? నీ గృహంలో కష్టం వచ్చినప్పుడు, వివాహంలో కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు, అనారోగ్యంగా ఉన్నప్పుడు, are you still giving to God? అంతా బాగుండి దేవునికి ఇస్తాం ఒక ఎత్తు, కష్టములో these are these people are our example, these people are example. వీరు దేన్ని ఫాలో అవుతున్నారో తెలుసా? దేన్ని ఫాలో అవుతున్నారో తెలుసా? ఈ మాసిదోనియా సంఘస్థులు మొట్టమొదటి వచనంలో దేన్ని ఫాలో అవుతున్నారో? మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనం. మత్తయి సువార్త Matthew six thirty three, seek first the kingdom of God and his righteousness and everything will be added unto you. మొట్టమొదట ఆయన నీతిని, ఆయన రాజ్యముని వెతుకుడి, సమస్తము మీకు సమస్తము మీకు సమకూర్చబడుతుంది.
అనుగ్రహం అనుగ్రహం.
మొట్టమొదటి మనం ఏది ఏది వెతకాలి? ఆయన నీతి, ఆయన రాజ్యం. Seek first the kingdom of righteousness. You know what we seek? We seek after materialistic things. We seek after earthly kingdom. పదవి కావాలి, పొజిషన్ కావాలి, పేరు కావాలి, నేమ్ కావాలి, ఫేమ్ కావాలి. ఎంతసేపు ఇదే తాపత్రయం. కానీ are you seeking after righteousness? నీతి గురించి నువ్వు వెతుకుతున్నావా? దేవుని వాక్యము, దేవుని రాజ్యం గురించి నువ్వు వెతుకుతున్నావా? ఎంతసేపు నేనే కనపడాలి, నేనే కనపడాలి, నా పేరే కనపడాలనే తాపత్రయం. కానీ are you humbling yourself? అందుకనే దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, if you humble yourself in due time, నిన్ను నువ్వు తగ్గించుకున్నట్లయితే దేవుడు తగిన సమయంలో దేవుడు నిన్ను హెచ్చించు. తగిన సమయంలో. అంతేగాని మనల్ని మనం డబ్బా కొట్టుకుంటే టపేలు మనం పడతాం అన్నమాట. వీళ్ళు ఏం చేస్తున్నారు? మాసిదోనియా సంఘస్థులు ఏం చేస్తున్నారు? వారు కష్టకాలంలో they are they are giving they are giving in their affliction. Number one, కష్టకాలంలో గివింగ్ సాక్రిఫిషియల్లీ, త్యాగపూర్వకమైన కృతజ్ఞత, త్యాగపూర్వకమైన అర్పణ, త్యాగపూర్వకమైన extra giving they are bringing into the church. Macedonia church is an example. Macedonia సంఘము ఒక మాదిరికరమైన సంఘము కాబట్టి వారు ఎంతో త్యాగపూర్వకంగా వారు చేస్తున్నారు. ఇంకో మాట చెప్తాను, ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు రెబెకా ఆంటీకి నేను వెళ్ళానే అనుకుందాం. నేను, తమ్ముడు, పాస్టర్ గారు వెళ్ళామనుకోండి. లంచ్కో డిన్నర్కో పిలుస్తుంది ఆంటీ. పిలిచిన తర్వాత ఆంటీ ఏం చేస్తుంది? మంచి వంటలు ఏదైనా వండి పెట్టింది అనుకోండి. ఫస్ట్ నేను, పాస్టర్ గారు, తమ్ముడు భక్తసింగ్ అలా కూర్చున్నాం. ముగ్గురు కూర్చుంటే ఆంటీ ఏం చేస్తుంది? వచ్చి ఆంటీ ఏం చేస్తుంది? ఫస్ట్ గిన్నెలోంచి గిన్నెలోంచి అన్నం తీసి ఏం చేస్తుందమ్మా? గిన్నెలోంచి అన్నం తీసి ఫస్ట్, thank you తల్లి, ఫస్ట్ వడ్డిస్తుంది. అప్పుడు ఆ ఆ గిన్నెలో వడ్డించే అన్నము ఫుల్గా ఉంటుందా హాఫ్గా ఉంటుందా చెప్పండి?
ఫుల్గా ఉంటుంది. వేడి వేడిగా ఇలా వేడి వేడి పొగలు వస్తూ ఉంటుంది. చేపల కూర వండింది అనుకోండి, వేడి వేడి చేపల కూర తెచ్చి అలాగేస్తూ ఉంటుంది మాకు. ఓకే, జాగ్రత్త వినాలి. వేడి వేడి చేపల కూర. ఇప్పుడు మేము ముగ్గురం వెళ్ళిన తర్వాత ఆంటీ సగం గిన్నె తెచ్చి, అన్నంలో సగం అంతా గిన్నె తెచ్చి ఇలాగా ఆ ఆ స్పూన్ పెట్టి గీకి పరా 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 అని గీకి వేస్తుంది అనుకోండి, మాకు ఎలాగుంటుంది చెప్పండి, ఎలాగుంటుంది చెప్పండి అమ్మా. పోనీ చేపల కూర తెచ్చింది అనుకోండి, అడుగు పొడుగు ఇంకా లాస్ట్లో లాస్ట్లో ఉంటుంది చూడండి, ఆ గిన్నె ఉంచి ఇలా స్పూన్ పెడతారు, ఆ గ్రేవ్ వస్తుందో లేదో అని అలాగేస్తా ఉంటే బీపీ వచ్చేస్తుంది. ఎందుకు చెప్తున్నా నీ మాట తెలుసా? మన ఇష్టం కూడా అలాగే ఉంది. దేవునికి ఇచ్చేటప్పుడు గీకుతూ ఉంటాం, కర్ర కర్ర పర పర సౌండ్ వస్తూ ఉంటుంది కాదు. దేవునికి ఇచ్చేటప్పుడు ఎప్పుడన్నా ఫుల్ వచ్చిన వెంటనే, జీతం వచ్చిన వెంటనే first thing what you have to do, జీతం వచ్చిన వెంటనే Lord this is the ten percent Lord, thank you ప్రభా, నీ కృప నీ కనికరమును బట్టి వందనాలు అయ్యా. ప్రభా ఈ బిజినెస్లో ఇంక్రిమెంట్ ఇచ్చావు ప్రభా, విద్యలో ఇంక్రిమెంట్ ఇచ్చావు, ఇల్లు ఇచ్చావు ప్రభా, వాహనం ఇచ్చావు. Lord thank you for what you given me, the monthly remuneration that you given me. మన కష్టార్జితమును మన చేతులను దీవించే దేవుడు ప్రభా, నువ్వు దీవించావు, వందనాలయ్యా. This good Lord, this is my tenth portion. ఇచ్చిన తర్వాత లిసన్ my dear brothers and తమ్ముడు చెల్లెలు జాగ్రత్త ఉన్నారు. టెన్ పర్సెంట్ దేవునికి ఇచ్చిన తర్వాత you need to learn to live off the ninety percent. మనం ఏం చేస్తామో తెలుసా? I I used to be in that position కాబట్టి అందుకనే చెప్తున్నాను. నేను కూడా అది అది అలాగా నడిచాను కాబట్టి చెప్తున్నాను. అన్ని బిల్స్ కట్టేసిన తర్వాత, అన్నీ కట్టేసిన తర్వాత ప్రవ్వా ప్రవ్వా ఇదిగో నాయన వెయ్యి రూపాయలే మిగిలాయి ప్రవ్వా, ఈ వెయ్యిలో కూడా సండే హార్వెస్ట్ ఫెస్ట్కి వెళ్తున్నాం, బయట మంచి మంచి వంటలు పెట్టారు, లేకపోతే వచ్చేటప్పుడు అక్కడ ఏదో కొత్త బావర్చాని బిర్యానీ తెచ్చారు, ఒక ఐదు వందలు నేను పిల్లలు తినేసి ఇంకొక ఐదు వందలు ప్రవ్వా కానుక పెట్టలేస్తాం. అయితే మీరు ఏం చేస్తున్నారు? దేవుడు కొట్టించేటప్పుడు ఏం చేస్తున్నారు చెప్పండి, చెప్పండి అమ్మా. అది నెవర్. మీరు గీకి గోకి గీకి చేశారనుకోండి, జీవితాలు కూడా అదే రీతిగా ఉంటాయన్నమాట. Give the first thing to the Lord. నేను చెప్తున్నాను ఈ మాట, give the best to the Lord and see how God. I have experienced in my own life. I have experienced in my నా నా I have seen my father. నాన్నగారికి ఎవరైనా పది రూపాయలు ఇస్తే, I have seen with my own eyes, పది రూపాయలు ఇస్తే I have seen one rupee note. ఇప్పుడు మర్చిపోయారు, చాలా ఇది బ్లూగా చిన్నగా ఉండేది. వన్ రూపీ నోట్ డాడీ తీసుకొచ్చి మాకు నీ కృప నీకు చాలునని కానుక పెట్టి ఉండేది. ఏ అనుచరులు బాక్స్, ఆ బాక్స్లో వేసేటోళ్ళు. Daddy has taught us that.
Are you giving sacrificial? కష్టంలో, నష్టంలో, ఇరుకులో, ఇబ్బందులో దేవునికి ఇస్తాం ఇస్తాం. ఇంకోటి, తల్లిదండ్రులు జాగ్రత్త వినాలి. మనం పిల్లలకి చెప్తాం, గుడికి రారా, గుడికి రారా, దేవునికి ఈరా, దేవునికి ఈరా. వాడు పెద్ద అయిన తర్వాత మంచి జాబ్, సాఫ్ట్వేర్, హార్డ్వేర్, ఆవేర్, ఈవేర్ జాబ్ వచ్చిన తర్వాత నువ్వు దేవునికి ఈరా అంటే ఎలాగిస్తాడు? మనం చిన్నప్పుడే నేర్పాలి. చిన్నప్పుడే తల్లిదండ్రులు జాగ్రత్త. రేపు చెప్తున్నాను, రేపు మీరు వచ్చేటప్పుడు, మీరు కవర్ తెచ్చేటప్పుడు ఇంకొక కవర్ కూడా మీరేం చేయాలి అని అంటే, ఇంకో కవర్ మీ పిల్లలకి కూడా ఇవ్వాలి. అమ్మ పిల్లలు ఎవరన్నా ఉంటే చెప్పాలి, స్పర్జన్ అన్న చెప్పాడని చెప్పండి. మీ పిల్లలకు కూడా కవర్ ఇచ్చి, ఒరే ఇదిగో మన దేవుడు మనల్ని దీవించిన దాంట్లో let us give to the Lord, let us give to the Lord. Number one, Macedonia సంఘస్థులు ఏం నేర్పుతున్నారు మనకు? ఏ రీతిగా ఇవ్వాలి? త్యాగపూర్వకంగా మన కష్టంలో give sacrificially. Number one. Number two తమ్ముడు, నెంబర్ టూ అమ్మ చదవండి, అదే చదవండి.
మరి మరియు వారు నిరుపేదలైనను
మరియు వారు నిరుపేదలైనను,
వారి దాతృత్వము బహుగా విస్తరించెను.
ఎస్ వండర్ఫుల్, వారు త్యాగపూర్వకంగా ఇచ్చారు. వారు పేదలు అయినా లేదు అక్కడ. అందుకనే దేవుని వాక్యం చదువుతప్పుడు జాగ్రత్త చదవాలని చెప్పాను. ఏ ఎవరు వారు?
నిరుపేద నిరు నిరుపేద.
ఎవరు వారు? అది నిరుపేదలు, కటిక పేదరికం. కటిక పేదరికంలో కూడా దాతృత్వము చూపించిన సంఘ సభ్యులు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. పేదరికంలో దేవునికి ఇచ్చుట, కటిక పేదరికంలో నిరుపేదలు అంటే వారు ఇంకా it's not poverty, below poverty line. వారు త్యాగపూర్వకంగా ఇస్తూ నేర్చుకున్నారు. వారి కటిక పేదరికంలో కూడా దేవునికి ఇస్తూ నేర్చుకున్నారు. కటిక పేదరికం ఎంత మీరు ఒక్కసారి ఆలోచించండి. కటిక పేదరికంలో ఒక పూట ఉంటే ఇంకో పూట ఉంటుందో లేదో అన్న సమయాల్లో కూడా వారు దేవునికి ఈ portion has to be given to the Lord. కాబట్టి వారు ప్రత్యేకించి నిరుపేదలైన కటిక పేదరికమైనా సరే వారు దేవునికి ఇచ్చిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. అందుకనే దేవుని వాక్యం సెలవు. మా మా ఇప్పుడు మిషనరీ ఆర్గనైజేషన్స్ కానీ సంఘాలు కానీ ఎందుకు ఇంత దే ఎందుకు ఇంత దీవించబడుతున్నాయి ఆర్థికంగా అనగా ధనికులు ఇయ్యబట్టి కాదు, జాగ్రత్త వినాలి, పేదలు ఇయ్యబట్టి. People who are coming forward, not the richest who are giving. దేవుడు గొప్పవారు ఇస్తే అది వేరే సంగతి, కానీ పేదలు ఇయ్యబట్టి వారికి ఇస్తున్న దాతృత్వము కలిగిన హృదయాన్ని బట్టి, with a generous heart even in their deep poverty they are giving to God. పేదరికంలో దేవునికి ఇచ్చుట నేర్చుకోవాలి. పేదరికంలో నువ్వు అనుకుంటున్నావు, అన్నా అన్నా నేను పేదవాడిని అన్నా, నేను కూలి పని చేసుకునేవాడిని, నేను ఆటో నడుపుకునే, నేను ఇంట్లో పని చేసుకునే, it doesn't matter who you are, you have to learn to give to Lord. నేను మొన్న సెప్టెంబర్లో సెప్టెంబర్లో అమెరికా దేశాన్ని వెళ్ళాను. అమెరికా దేశం వాక్యం చెప్తానికి కపుల్ ఆఫ్ రివైవల్ మీటింగ్స్లో మాట్లాడటానికి వెళ్తే ఒక ఇంటికి వెళ్ళాను. ఒక ఇంటికి వెళ్తే సునీత వెస్లీ అనే ఒక చెల్లి ఇంటికి వెళ్ళాను. చెల్లి ఇంటికి వెళ్ళిన తర్వాత కర్నూలు ఆ చెల్లిది కర్నూలులో ఆ ప్రార్థన చేసిన తర్వాత God you know did their wedding and దేవుడు వివాహము అయ్యే కృపం చేశాడు. తర్వాత ప్రార్థన చేయగా కుమార్తె పుట్టింది. మళ్ళా ప్రార్థన చేయగా కుమారుడు పుట్టాడు. పుట్టిన తర్వాత అన్న నువ్వెవరో నిన్ను చూడలేదు, బట్ నాకు ప్రార్థన చేసావు కాబట్టి అన్న మా ఇంట్లో వచ్చి ఉండాలి అని అంటే, అమ్మ అస్సలు టైం షెడ్యూల్ లేదు కానీ but I will come for one day at least అని వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఇంట్లో ఆ చెల్లి, ఇంకా ఆ చెల్లి సంతోషానికి అంతులు లేవు అంతే. నేను అన్నాను, అమ్మ I'm a normal human being, నేను I'm not into that celebrity pastors bracket, I'm a normal human being, you know treat me normally అని అన్న తర్వాత అయిపోయింది. వన్ డే అయిపోయింది. సెకండ్ డే నేను వెళ్ళిపోతున్నా. I was suppose to go to Dallas. డాలస్లో వాకింగ్ చెప్తానికి వెళ్తా ఉంటే చెల్లి ఒక కవర్ తెచ్చింది. కవర్ తెచ్చి టూ హండ్రెడ్ డాలర్స్ కవర్ ఇచ్చింది. కవర్ ఇచ్చి ఆ చెల్లి అంటున్నమాట, అన్న అన్న this is for the Yesu అనుచరులు ministry. I said thank you తల్లి, what can I pray for you అంటే, అన్న ఈ టూ హండ్రెడ్ డాలర్స్ ఏ రీతిగా వచ్చిందో తెలుసా అని అన్నది. చెప్పమ్మా అంటే, నేను కోవిడ్ టైంలో మా ఆయనకి కటింగ్ చేస్తూ వచ్చాను. కోవిడ్ టైంలో మా ఆయనకి హెయిర్ కట్ చేస్తాం నేను ప్రారంభించాను. కాబట్టి ఆయన మా నేను వేసే హెయిర్ కట్ ఎంత నచ్చిందంటే, బయటోళ్ళ కంటే నువ్వు బాగా వేస్తున్నావు కాబట్టి బయటోళ్ళకి ఇచ్చే ఆ డబ్బులు నీకే ఇస్తాను అని అని నేను హెయిర్ కట్ చేసినప్పుడు అల్లా నాకు డబ్బులు ఇస్తున్నారు కాబట్టి అన్న టూ హండ్రెడ్ డాలర్స్ నేను సేవ్ చేశానన్న. This is for యేసు అనుచరుల మినిస్ట్రీ. మొన్న విజయవాడ నుంచి, అబ్రాహం గారికి తెలుసు, విజయవాడ నుంచి ఒక కాల్ వచ్చింది. కాల్ వచ్చి మాట్లాడుతూ ఉంటే, అయ్యగారు ప్రార్థన చేయండి అంటే, నేను ఎప్పుడు అడుగుతాను దేని గురించి ప్రార్థన చేయాలంటే, నేను ఇప్పుడే ఆటో కొనుక్కున్నానండి, ఇలా షోరూమ్ నుంచి బయటకు వచ్చాను, ఆటో డ్రైవర్ని, మీరు ప్రార్థించగా ప్రార్థించగా నాన్నగారు నాకు ప్రార్థన చేశారు, తమ్ముడు ఒక రోజు నీకు సొంత ఆటో దేవుడు అనుగ్రహిస్తాడు అని నాన్నగారు ప్రార్థన చేశారు. ఈరోజు నేను నేను ఆటో కొన్నాను, ఇదిగో నా thanks giving offering మీకు ఇస్తున్నాను అని ఆ auto driver has given his tithe. Not people who are rich, not people who are blessed and above and beyond, but people in their poverty. కటిక పేదరికంలో కూడా మనం ఇస్తూ నేర్చుకోవాలి, ఇస్తూ నేర్చుకోవాలి. అమ్మా దేవునికి ఇచ్చి ఎవరు, దేవునికి ఇవ్వకుండా ఎవరు, అది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు దేవునికి ఇచ్చి ఎవరు నష్టపోలేదు, దేవునికి ఇవ్వకుండా ఎవరు ఎప్పుడు, నాకు తెలిసి నేను ఇరవై ఐదు సంవత్సరాలు సేవలో ఉన్నాను, దేవునికి ఇవ్వకుండా ఎవడు కానీ ఎవరు కానీ బాగుపడలేదు అంతే. కటిక పేదరికంలో త్యాగపూర్వకమైన రీతిగా in their in in their affliction, బాధలో, కష్టంలో, నష్టంలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో దేవునికి ఇష్టం వారు నేర్చుకున్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే కటిక పేదరికంలో వారు దేవునికి ఇష్టం నేర్చుకున్నారు. చూడండి, నూట ఇరవై ఆరవ కీర్తన, నూట ఇరవై ఆరవ కీర్తన ఐదవ వచనం.
కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానంతో పంట కోసెదరు.
కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు. పంట కోసెదరు. The seed what you are bringing today, ఈ రోజు లేకపోతే రేపు మీరు తీసుకొచ్చే కానుక ఏంటో తెలుసా? మీరు తెచ్చే కానుక విత్తనం. It is a seed, it is a seed you are bringing to the job. కోత కాలపు పండుగలో దేవునికి సమర్పించే ఆ అర్పణ, దేవునికి ఇయ్యబోయే ఆ గిఫ్ట్ ఏంటో తెలుసా? మీరు తెచ్చే విత్తనం.
Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.